హాయ్ ఫ్రెండ్స్, బుల్లితెరపై మొగలి రేకులు సీరియల్ ఒకప్పుడు సంచలనం సృష్టించింది. ఈ సీరియల్ కొన్ని సంవత్సరాల వరకు ప్రేక్షకులను ఎంతగానో అలరించింది. ఆ తర్వాత వచ్చిన చక్రవాకం కూడా మంచి వ్యూస్ను రాబట్టింది. ఇందులో నటించిన నటీనటులకు మంచి పాపులారిటీ రావడంతో పాటుగా సినిమాలోనూ ఛాన్సులు వచ్చేలా చేశాయి. తాజాగా ఈ రెండు సీరియల్స్లో నటించిన మంచి గుర్తింపు తెచ్చుకున్న నటుడు మరణ వార్త వెలుగులోకి వచ్చి అందరినీ కలిచివేస్తుంది. మొగలి రేకులు, చక్రవాకం సీరియల్స్లో నటుడు ఇంద్రనీల్కు తమ్ముడిగా దయాపాత్రలో నటించిన పవిత్రనాథ్ కన్నుమూశారు. ఈ విషయాన్ని తెలుపుతూ ఇంద్రనీల్ ఆయన భార్య ఎమోషనల్ పోస్టును పెట్టారు. పవి, నీకు ఏ బాధ ఎక్కువైందో తెలియదు, కానీ ఈ వార్త విన్నాక మేము అబద్ధమైతే బాగుండని ఆశపడ్డాం. నువ్వు నిజంగానే ఈ లోకాన్ని విడిచిపెట్టి పోయావన్న నిజాన్ని జీర్ణించుకోలేకపోతున్నాం. బ్రదర్ పవి, ఈ బాధను వర్ణించలేకపోతున్నాం. మా జీవితంలో నువ్వు చాలా ముఖ్యమైన వ్యక్తివి. కనీసం నిన్ను ఆఖరి చూపు కూడా చూడలేకపోతున్నాం. గుడ్ బై కూడా చెప్పలేకపోయాం. కానీ ఇకపై నిన్ను చాలా మిస్ అవుతాం. నీ ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నాం. నీ ఫ్యామిలీకి దేవుడు మరింత శక్తిని ప్రసాదించాలని అనుకుంటున్నాం. మేము నిన్ను ప్రేమిస్తున్నాం పవి అంటూ రాసుకొచ్చారు. ప్రస్తుతం వీరిద్దరు పోస్టులు నెట్టింట వైరల్ అవుతుండడంతో అది చూసిన వారంతా షాక్ అవుతున్నారు. అసలు ఎలా జరిగిందని చర్చించుకుంటున్నారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.